దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. ప్రభు నామమున మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మీ కొరకు మేము అనుదినము ప్రార్థన చేస్తున్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థన చేస్తున్నారని నమ్ముతున్నాను. వారందరి క్షేమమేనా? మరి ప్రతి ఒక్కరూ మీ పనులు ముగించుకొని మరి ఇక టీవీ ముందు కూర్చున్నట్లయితే దేవుని యొక్క మాటలు మనం విందాం. చిన్న ప్రార్థన చేసుకుని దేవుని మాటల్లోనికి మనం వెళదాం. పరిశుద్ధుడైన మా తండ్రి, దయగలిగిన మా రక్షక, నీ పాదములకు వందనాలు నాయన. ఈ దినము ప్రియ బిడ్డలతో కలిసి ఉదయకాలము ప్రభువా నీ మాటలు పంచుకోవడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయమును బట్టి వందనాలు నాయన. మీరే మాతో మాట్లాడి మా ప్రభా మమ్మలను ఒక తీర్మానములో నడిపించి మహిమ పొందమని మా ప్రభువు మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మన జీవితంలో ఎదురవుతున్న ప్రతి వ్యాధులు, బాధలు, దుఃఖములు, నిట్టూర్పులు ఇవన్నీ కూడా మనము పోగొట్టుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. కొన్ని మన శరీర బలహీనతను బట్టి వచ్చాయి, కొన్ని మన చేతులారా చేసుకోవడం వల్ల వచ్చేవి, కొన్ని దేవుడు పెట్టేవి సమస్యలు, వ్యాధులు, బాధలు ఉంటాయన్న సంగతి మనం ముందుగా తెలుసుకోవాలి. ఈ లోక సంబంధముగా వచ్చే ప్రతి సమస్యకు విరుగుడు ఉంది. ప్రతి బాధకు, ప్రతి వ్యాధికి, ప్రతి దుఃఖముకు విరుగుడు ఉందని మీకు తెలుసు. కానీ దేవుడు పెట్టే ప్రతి సమస్యకు విరుగుడు అనేది ఆయన వద్ద తప్ప మన ప్రయత్నాల వల్ల జరగదని మీకు మనం చేస్తున్నాను. నువ్వెన్ని ప్రయత్నము చేసినా నువ్వు బయటపడలేవు. ఎన్ని మందులు వాడినా నువ్వు ఆరోగ్యము పొందలేవు. ఎంతగా కృషి చేసినా నీ సమస్యకు ఎక్కడా పరిష్కారము దొరకదు. కనుక ఈ దినాన ఒక వ్యక్తిని గురించి మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. పరిశుద్ధ గ్రంథములో మరి మార్కు సువార్త 5వ అధ్యాయము 22, 23, 24లో ఒక వ్యక్తి మనకు కనపడుతున్నాడు, యాయిరు. అతడి చిన్న కుమార్తె చావ సిద్ధముగా ఉన్నది. ఆయన ప్రభు యొద్దకు వచ్చి ప్రభు పాదాల మీద పడి బతిమాలుకుని ఇంటికి తీసుకువెళ్ళినట్లుగా మన దైవ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. ఇక్కడ కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. చిన్న కుమార్తె చావవలసిన పరిస్థితిలో వెళ్ళే వరకు కూడా ఎందుకు యాయిరు రాలేకపోయాడు?
ఈ దినాన మా బాధలు మావి, మా కష్టాలు మావి, మా సమస్యలు మావి అనుకుంటూ కాలయాపన చేస్తున్నావు. ఇంకా నీ యొక్క జీవితము క్లిష్ట పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతుంది. అదే యాయిరు ముందుగా వచ్చినట్లయితే, రోగము ముదిరిపోకముందే వచ్చినట్లయితే ఆ పిల్లంతా ఆరోగ్యముగా ఉండడానికి అవకాశం ఉందని మనం గ్రహించవచ్చు. కానీ చివరి దశకు వచ్చేసాక, చావ సిద్ధముగా ఉన్న తర్వాత అప్పుడు అతడు దేవుని యొద్దకు వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అంతకుముందు ఎందుకు రాలేదంటే, మనము ఎలాగూ గుడికి వెళ్ళము, ప్రార్థనకి వెళ్ళము, దేవుని మీద నమ్మకం ఉంచము. అదే రీతిగా సినగోగు అధికారి అయినప్పటికీ యాయిరు మరి తన అధికారమును బట్టి దేవుని యొద్దకు రాలేదని మనం తెలుసుకోవచ్చు. కానీ అతడు దేవుని యొద్దకు రాకపోతే తన బిడ్డ పోగొట్టుకుంటాడు. ఆ సమయంలో అతడు ఒక నిర్ణయాన్ని తీసుకోవాలి. దేవుడా కావాలా వద్దా, బిడ్డ బ్రతకాలా వద్దా, ఒక నిర్ణయానికి రావాలి. అందుకే ఈ యాయిరు అనే పదానికి జ్ఞానోదయము అంటారు. కనుక ఇది నాన్న ప్రియ సోదరి సోదరుడా, ఏ కష్టాల్లో, ఏ బాధల్లో, ఎటువంటి పరిస్థితుల్లో నలిగిపోతున్నావు, యేసుకు వ్యతిరేకముగా ఉండి నీవు ఏమీ పొందలేవని మీకు మనవి చేస్తున్నాను. యేసు నిజమైన రక్షకుడని తెలిసి ఉండి, యేసు కార్యాలు నువ్వు చూస్తూ ఉండి ఇంకా నువ్వు దేవుని యొద్దకు రావడం లేదంటే గల కారణం ఏమిటంటే, నీవు మరి దేవుని యొద్దకు ఎందుకు రావాలి అని మనసుతో ఉన్నావేమో. ఆయన యొద్దకు రాకపోతే నీకు విడుదల లేదు. ఆయన యొద్దకు వస్తేనే, ఆయన నీ ఇంటికి వస్తేనే, ఆయన నీ జీవితంలోనికి వస్తేనే దీవెన అని మీకు మనవి చేస్తున్నాను. యాయిరు నిర్ణయం తీసుకున్నాడు. ఈ దినాన్న దేవుని పేరిట మీకు మనవి చేస్తున్నాను. సోదరుడా, ఇప్పటికే ఆరోగ్యం పోగొట్టుకున్నావు, ఇప్పటికే నెమ్మది పోగొట్టుకున్నావు, ఇప్పటికే సంతోషాన్ని పోగొట్టుకున్నావు, ఇప్పటికైనా మించిపోయింది లేదు. దేవుడు నమ్మదగిన వాడు. ఇప్పటికైనా దేవుని యొద్దకు రా. కొంతమంది దేవుని యొద్దకు వస్తారు కానీ దూరముగా ఉంటారు. 22 వచనంలో మనం చూస్తే యాయిరు మరి యేసు యొద్దకు వచ్చి ఆయనను చూచి అని వ్రాయబడి ఉన్నది. యేసు ప్రభుతో అనేక మంది జనసమూహం ఆయనతో ఉంటారు కదా. మరి యేసును చూచేంత దగ్గరలో యాయిరు రాకపోతే యేసు దొరికేవాడు కాదు. నువ్వు గుడికి వచ్చి దూరం దూరంగా ఉండి వెళ్ళిపోతున్నావేమో, ప్రార్థనకు వచ్చి దూరంగా బ్రతుకుతున్నావేమో, యేసు సన్నిధిలో ఉంటూ కూడా హృదయాన్ని దూరంగా చేసుకుంటున్నావేమో, అందుకే దీవెన నీకు దొరకడం లేదు. కనుక నువ్వు యేసుకు దగ్గరగా రావడానికి నువ్వు ప్రయత్నం చేయి.
రెండవగా చూసినట్లయితే తన అధికారి, సినగోగు అధికారి అయిన ఆ అధికారి యాయిరు మరి ఎలాగ యేసు పాదాల మీద పడుతున్నాడు? తన ఈగో పక్కన పెట్టాడు, తన అధికారం పక్కన పెట్టాడు. నువ్వు కూడా వస్తున్నావు, మోకరించలేకపోతున్నావు. నువ్వు కూడా వస్తున్నావు, ప్రార్థన చేయలేకపోతున్నావు. నువ్వు కూడా వస్తున్నావు, యేసుని బ్రతిమాలుకోలేకపోతున్నాడు. ఎందుకంటే యేసు లేకపోతే తన కుమార్తె లేదు అని నిర్ణయానికి వచ్చాడు. ఈ యొక్క ఉదయకాలమందు సోదరి సోదరుడా, ఏ పరిస్థితుల గుండా నువ్వు ప్రయాణం చేస్తున్నా, యేసు నీతో ఉంటేనే నీకు దీవెన, యేసు నీతో వస్తేనే నీకు జయము. యేసు నీ యొద్దకు రావాలంటే ఆయన దగ్గరకు రా, ఆయనకు దగ్గరగా రా, ఆయన పాదం మీద పడు, ఆయనను బతిమాలుకో, దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. కనుక ఈ వాక్యం విన్న ప్రియ సోదరి సోదరుడా, యేసు యొద్దకు రావడానికి నీవు ఈ దినమే ఒక నిర్ణయం చేసుకో. ఇప్పటికే మించిపోయింది ఏమీ లేదు. నీవు నాశనానికి అప్పగింపబడకముందే యేసు యొద్దకు రా. యేసు ప్రేమ గలవాడు, యేసు దయగలవాడు. ఇన్ని సంవత్సరాలు రాకుండా అవసరానికి నా దగ్గరికి వచ్చావా అని త్రోసివేసేవాడు కాదు. అంతమంది జనములో యాయిరు పాదం మీద పడినప్పుడు, బతిమాలుకున్నప్పుడు లేచి అతనితో కూడా వెళ్ళాడని దైవ గ్రంథంలో మనం చూస్తున్నాం. కనుక సోదరి సోదరుడా, ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను, మన దేవుడు గొప్పవాడు, మన దేవుడు ప్రేమ గలవాడు. జీవితంలో నా జీవితం ఇలా అయిపోయింది, నా బ్రతుకు ఇలా అయిపోయింది, రోగాలతో, బాధలతో, దుఃఖాలతో నలిగిపోతున్నాను, నేను నా కుటుంబం శాంతి లేకుండా జీవిస్తున్నామని నలిగిపోవద్దు. యేసు శాంతినిచ్చువాడు, యేసు సమాధానమిచ్చువాడు, యేసు నీ జీవితంలో అద్భుత కార్యములు చేసేవాడు. అటువంటి యేసు యొద్దకు రా, యేసు పాదాల మీద పడు, యేసును బతిమాలుకో. ఆయన కృపగల దేవుడు, ప్రేమగల దేవుడు, తప్పగా నిన్ను రక్షిస్తాడు, నీ పట్ల గొప్ప కార్యము చేస్తాడు. అటువంటి దీవెనను పొందాలని ప్రభుపేట నేను ఆశతో నేను హెచ్చరిక చేస్తున్నాను. ప్రియ సోదరి సోదరుడా, ఈ మాటలు విన్న నీవు మరి ప్రభు నీతో మాట్లాడినట్లయితే నున్న స్థలములో తల వంచి మరి కళ్ళు మూసుకో, చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన మా తండ్రి, దయగలిగిన మా రక్షక, నీ పాదములకు వేలాది స్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినము మా ప్రభువా యాయిరు గురించి కొన్ని మాటలు మేము విన్నాం. యాయిరు మా ప్రభువా ఆలస్యము చేయడం ద్వారా కుమార్తె చావ సిద్ధముగా అయిపోయినది. అయినా తన కుమార్తెను ప్రేమించి తన కుమార్తె బ్రతకాలని ఉద్దేశము కలిగి తన యొక్క అధికారమును పక్కన పెట్టి యేసు యొద్దకు వచ్చిన రీతిగా మా ప్రభా ఎవరైతే బాధల్లో, సమస్యల్లో, నాయన వేదనలో ఉన్నారో వారు ఈ ఉదయకాలము ఒక తీర్మానం చేసుకుని నీ యొద్దకు రాగలుగుటకు సహాయం చేయమని వేడుకుంటున్నాము నాయన. వచ్చినటువంటి యాయిరు దూరముగా లేడు, కానీ అంతమంది జనసమూహంలో యేసుకు దగ్గరగా వచ్చినట్లుగా మేము దైవ గ్రంథంలో చూస్తున్నాం. అదే రీతిగా మందిరానికి వచ్చి ప్రార్థనకు వచ్చి మా ప్రభా హృదయాన్ని దూరం చేసుకునే వారుగా మేము ఉండకుండా నాయన వారు పెదవులతో వస్తారు తప్ప నాకు దగ్గరగా ఉన్నట్టు నా ఎదుట కూర్చుంటారు కానీ వారి హృదయాలు నాకు దూరముగా ఉన్నాయన్నావు నాయన. హృదయాలు సరిచేసుకుని నీ పాదముల మీద పడి నాయన నేను బ్రతిమాలుకుని ఆయన నేను ప్రాధేయపడినప్పుడు నువ్వు దయగలవాడవు కనుక మా ప్రభా యాయీరు ఇంటికి వెళ్ళి అద్భుతము చేసిన రీతిగా నాయన ప్రియుల జీవితంలో గొప్ప కార్యములు జరిగించి మీరే మహిమ ఘనత ప్రభావం పొందమని మా ప్రభువు మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుచున్నాను తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఒకే నిజరక్షకుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ తండ్రి యొక్క అన్యోన్య సహవాసము, ఆదరణ, ఆశీర్వాదము వాక్యం విన్న బిడ్డలందరికీ ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండి అద్భుత కార్యములు వారి జీవితములో చూచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ వాక్యము ద్వారా మీరు హెచ్చరింపబడినట్లయితే మీ ఏ అవసరతలున్నా మీరు మాతో పంచుకోవచ్చు. ఈ స్క్రీన్ మీద ఇవ్వబడినటువంటి ఫోన్ నెంబర్ సంప్రదించండి. మేము మీకోసం ప్రార్థన చేస్తాం. తప్పకుండా ప్రభు మీ జీవితాల్లో గొప్ప కార్యములు జరిగించునుగాక. ఆమేన్.